ఇటువంటి లాభసాటి వ్యాపారం చేద్దామా అని ముంబై నుండి ఉత్తరం రాశాడు. నువ్వూ నేనూ ఇద్దరం భాగస్వాములుగా చేరి చెరో లక్ష సంపాదించుకుందాం. నిర్భరమైన నిర్భయమైన వ్యాపారం. వెంటనే జాబు వ్రాయి. ఇప్పుడు దూదిని కొందాము. దాని ధర వెంటనే పెరిగిపోతుంది. ఇప్పుడు ఈ అవకాశం ఉపయోగించుకోకపోతే తరువాత మనం పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. ఈ సమయాన్ని జారవిడుచుకోకు అని వ్రాయగా అన్నా మనసు కలవరపడింది. అతని స్నే అతనికి తన స్నేహితునిపై గట్టి విశ్వాసం. అయినా ఏమి నిశ్చయించుకోవాలో తోచలేదు. వ్యాపారం చెయ్యాలా వద్దా? ఏమవుతుందో ఏమో అన్న సంశయంలో అన్నాకు చింత పట్టుకుంది. దాము అన్నా కూడా గురువుపుత్రుడు. బాబాకు ఉత్తరం రాశాడు. మాకు స్వతహాగా ఆలోచించే బుద్ధి లేదు. మీరే మాకు రక్ష. వ్యాపారం బాగానే ఉంది. చేద్దామని అనిపిస్తూ ఉంది. కానీ దీనిలో లాభం కలుగుతుందా లేక నష్టమా? దయచేసి తెలియజేయండి అని మాధవరావుకు ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరాన్ని బాబాకు చదివి వినిపించి వారి ఆజ్ఞని తెలియజేయమంది. మర్నాడు ఉత్తరం మర్నాడు మధ్యాహ్నం ఆ ఉత్తరం మాధవరావు చేతికందింది.
మరునాడు మధ్యాహ్నం.
అతడు దానిని తీసుకుని వెళ్ళి మసీదులో బాబా పాదాల వద్ద ఉంచాడు. శ్యామా ఏమిటి?